లక్షలాది మందికి మన telugu మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
telugu వారి number one choice Telugu matrimony.
Bezawada Siddhartha వైద్య కళాశాలల్లో MBBS విద్యార్థుల మాల్ ప్రాక్టీస్ వ్యవహారాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. నాలుగు రోజుల క్రితం జనరల్ మెడిసిన్ పరీక్షలో మాల్ ప్రాక్టీస్కు పాల్పడ్డారు ముగ్గురు విద్యార్థులు. నిన్న కమ్యూనిటీ మెడిసిన్ పార్ట్ వన్ పరీక్ష రాస్తూ ఇద్దరు విద్యార్థులు పట్టుబడ్డారు. పట్టుబడ్డ వాళ్లు ఎన్ఆర్ఐ, నిమ్రా కళాశాల విద్యార్థులుగా గుర్తించారు. సిద్ధార్థ కాలేజీలో నూట అరవై మంది విద్యార్థులు పరీక్ష రాస్తున్నారు. బుధవారం నాటి ఘటనతో స్పెషల్ స్క్వాడ్ను రంగంలోకి దించిన యూనివర్సిటీ స్క్వాడ్ తనిఖీల్లో స్లిప్పులతో ఇద్దరు విద్యార్థులు దొరికిపోయారు. దీంతో వాళ్ల జవాబు పత్రాలు, హాల్ టికెట్, ఐడి కార్డులను స్వాధీనం చేసుకున్నారు ఇన్విజిలేటర్లు. వాళ్ల జవాబు పత్రాల్ని మాల్ ప్రాక్టీస్ కమిటీకి పంపించారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు MBBS పరీక్షలు జరగనున్నాయి. బెజవాడ సిద్దార్థ వైద్య కళాశాలలో MBBS విద్యార్థుల మాల్ ప్రాక్టీస్ వ్యవహారాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Srikanth, over to you.
Vijayawada Siddhartha ప్రభుత్వ మెడికల్ కళాశాలలో మరోసారి మాల్ ప్రాక్టీస్కు పాల్పడుతూ విద్యార్థులు పట్టుబట్టడం అనేది చర్చనీయాంశంగా మారింది. గత బుధవారమే ఇదే ప్రభుత్వ వైద్య కళాశాలలో జరిగినటువంటి పరీక్షల్లో MBBS విద్యార్థులు ముగ్గురు మాల్ ప్రాక్టీస్కు పాల్పడుతూ పట్టుబడ్డారు. జనరల్ మెడిసిన్కి సంబంధించి సప్లిమెంటరీ పరీక్షలు రాస్తూ MBBS ఫైనల్ ఇయర్ విద్యార్థులు ఎవరైతే గతంలో సబ్జెక్టులు మిగిలియో వాళ్ళందరూ ఈ సప్లిమెంటరీ పరీక్షలు రాస్తూ గత బుధవారం పట్టుబడ్డారు ముగ్గురు విద్యార్థులు. వాళ్ళు జనరల్ మెడిసిన్కి సంబంధించి ఈ స్లిప్పులు కలిగి ఉన్నారని అప్పటికప్పుడు వచ్చిన సమాచారానికి సంబంధించి యూనివర్సిటీ అధికారులు వెంటనే పరీక్ష జరుగుతున్నటువంటి ఏదైతే ప్రస్తుతం మనం ఉన్నామో సిద్ధార్థ మెడికల్ కాలేజీకి స్క్వాడ్ని పంపించారు. అప్పుడు ఈ ముగ్గురు విద్యార్థులు కూడా వాళ్ళ దగ్గర ఈ ఎగ్జామ్కి సంబంధించి స్లిప్పులు ఉండడంతో వాళ్ళని వాళ్ళకి సంబంధించిన జవాబు పత్రాలని నేరుగా మాల్ ప్రాక్టీస్ కమిటీకి పంపించారు. గుర్తింపు కార్డులను కూడా తీసుకొని విద్యార్థుల్ని బయటికి పంపారు. దీనికి సంబంధించిన ఘటనే ఒకవైపున కలకలం రేపుతున్న నేపథ్యంలో మళ్ళీ నిన్న కమ్యూనిటీ మెడిసిన్కి సంబంధించిన పరీక్ష కూడా జరిగింది. దానికి సంబంధించి కూడా ఈ బుధవారం జరిగిన ఘటన నేపథ్యంలో యూనివర్సిటీ అధికారులు ఒక స్క్వాడ్ను కూడా ఏర్పాటు చేశారు. నిన్న కూడా ఆకస్మిక తనిఖీలు జరిపిన నేపథ్యంలో ఇద్దరు విద్యార్థులు మళ్ళీ స్లిప్పులతో మాల్ ప్రాక్టీస్ పాల్పడుతున్నట్టుగా అయితే స్క్వాడ్ గుర్తించింది. వాళ్ళిద్దరికి సంబంధించిన జవాబు పత్రాలను కూడా ఈ ఇన్విజిలేటర్లు అదేవిధంగా ఈ స్క్వాడ్కి వెళ్ళినటువంటి అధికారులు వాటిని స్వాధీనం చేసుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గుర్తింపు కార్డులు, హాల్ టికెట్లను కూడా వాళ్ళు తీసుకోవడం కూడా జరిగింది. మొత్తం ఈ రెండు సందర్భాల్లో కూడా విద్యార్థులు ఎవరైతే పట్టుబడ్డారో వాళ్ళిద్దరు వాళ్ళందరూ కూడా ఎన్ఆర్ఐ కళాశాల, అదేవిధంగా నిమ్రా కళాశాల వీటికి సంబంధించిన వైద్య విద్యార్థులుగానే గుర్తించారు. ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు వరకు కూడా MBBS ఫైనల్ ఇయర్లు చదువుతున్నటువంటి విద్యార్థులకు సంబంధించిన సప్లిమెంటరీ పరీక్షలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. కానీ వరుసగా సిద్ధార్థ మెడికల్ కళాశాలలోనే ఈ విధంగా మాల్ ప్రాక్టీస్కు పాల్పడుతూ వైద్య విద్యార్థులు పట్టుబట్టడం అనేది ఇప్పుడు యూనివర్సిటీలో చర్చనీయాంశంగా మారింది. ఇక్కడ ఎన్టీఆర్ యూనివర్సిటీకి కూతవేటు దూరంలోనే సిద్ధార్థ వైద్య కళాశాల కూడా ఉంటుంది. ఇక్కడే వరుసగా రోజుల వ్యవధిలోనే MBBS విద్యార్థులు ఈ విధంగా మాల్ ప్రాక్టీస్కు పాల్పడుతూ పట్టుబడటం అనేది కొంత ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుంది. దీనికి సంబంధించి ఎవరు కారకులు? ఎందుకంటే మొత్తం వైద్య కళాశాలలోనే వరుసగా వారం రోజుల వ్యవధిలో రెండుసార్లు విద్యార్థులు మాల్ ప్రాక్టీస్కి పాల్పడుతూ పట్టుబడిన నేపథ్యంలో వైద్య కళాశాలకు సంబంధించిన సిబ్బంది పాత్ర ఉందనే దాని మీద కూడా కొంత అనుమానాలు కూడా వ్యక్తమవుతున్న నేపథ్యంలో పూర్తిస్థాయి విచారణ ఒకవైపు జరపడంతో పాటుగా ఈ ప్రశ్నాపత్రానికి సంబంధించి లీక్ ఏమన్నా ముందుగానే జరుగుతుందా అనే అంశానికి సంబంధించి కూడా కొంత అనుమానాలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎగ్జామ్కి సంబంధించి ఒక ఇరవై నిమిషాల ముందుగానే యూనివర్సిటీకి సంబంధించిన రిజిస్టార్ నుంచి పాస్వర్డ్ కూడా ఈ ప్రశ్న పత్రాన్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఆ పాస్వర్డ్ని అయితే పంపించడం జరుగుతుంది. అయితే దానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి డేటా ఎంట్రీ ఆపరేటర్లు దాన్ని డౌన్లోడ్ చేయటం, అక్కడ నుంచి ఏమన్నా బయటకు వెళ్తాం వల్ల వీళ్ళు నేరుగా స్లిప్పులు తీసుకొని వచ్చి ఎగ్జామ్స్ MBBS విద్యార్థులు రాస్తున్నారా అనే అంశానికి సంబంధించి కొంత అనుమానాలు కూడా వ్యక్తమవుతున్న నేపథ్యంలో గతంలో జరిగిన పరీక్షలు, ఆ సమయంలో పట్టుబడిన వ్యవహారాలతో పాటుగా తాజాగా MBBS విద్యార్థులు వరుసగా పట్టుబడటం అనేది కొంత చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో సిద్ధార్థ మెడికల్ కళాశాలలో ఈ సిబ్బంది పాత్ర ఎంత ఉందనే దాని మీద కూడా లోతైన విచారణ అయితే జరపబోతా ఉన్నారు. డిఎంఈ ఎవరైతే డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఉన్నారో వాళ్ళు కూడా దీనికి సంబంధించి పూర్తిస్థాయి నివేదిక కూడా తెప్పించి MBBS ఎగ్జామ్స్లో మాల్ ప్రాక్టీస్ అంశం మీద అయితే పూర్తి స్థాయిలో ఒక నివేదికని ప్రభుత్వానికి కూడా ఇవ్వబోతా ఉన్నారు. ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు వరకు కూడా ఇదే విధంగా ఈ ఎగ్జామ్స్ అయితే ఈ ఎవరైతే సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళందరూ ఇదే కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ వైద్య కళాశాలలో పరీక్షలు జరగబోతా ఉన్నాయి. కాబట్టి ఈ మాల్ ప్రాక్టీస్ అంశాన్ని అటు యూనివర్సిటీ కానీ ఇటు ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకొని పూర్తి స్థాయిలో విచారణ చేయడానికైతే ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయబోతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. Bhogi.
Thank you Srikanth.